నగరపాలక సంస్థ అధికారుల సమీక్ష సమావేశంలో శివకుమార్ పాల్గొనడంపై ఎమ్మెల్యే శ్రీనివాస్ ప్రజలకు సమాధానం చెప్పాలి. కమిషనర్ అదితి సింగ్ పై శాఖపరమైన చర్యలు తీసుకోవాలి. సిపిఐ న్యూ డెమోక్రసీ తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి రాయపనేని హరికృష్ణ డిమాండ్.
తిరుపతి నగరపాలక సంస్థ అధికారుల సమీక్ష సమావేశంలో కమిషనర్ అదితి సింగ్ పక్కన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్న కొడుకు శివకుమార్ తానే ప్రజాప్రతినిధి అన్నట్టుగా కూర్చోవడం ఏమాత్రం సరికాదని, దీనిపై తిరుపతి ఎమ్మెల్యే వెంటనే ప్రజలకు సమాధానం చెప్పాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి రాయపనేని హరికృష్ణ మంగళవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. తిరుపతి ఎమ్మెల్యేగా తాను అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించి నగర అభివృద్ధికి పారదర్శకంగా పనులు చేయాల్సిన ఆరణి శ్రీనివాసులు తనకు బదులుగా తన అన్న కొడుకుని సమావేశాల్లో కూర్చోబెట్టడం చట్ట వ్యతిరేకమని, ఇది అవినీతిని ప్రోత్సహించడానికి సహకరిస్తుందని మండిపడ్డారు. గతంలోనూ ఎమ్మెల్యేగా పనిచేసిన ఆరణికి ఇంత చిన్న విషయం తెలియదా అని ప్రశ్నించారు. అంటే శాసనసభకు కూడా ఇకపై తనకు బదులుగా శివకుమార్ని పంపించడానికి ఆరణి సిద్ధమయ్యారా అని నిలదీశారు. ప్రజాప్రతినిధిగా తనకు ఉన్న బాధ్యతలను విస్మరించి తన కుటుంబ సభ్యులకి పెత్తనం అప్పగిస్తే గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఎదుర్కొన్న చీత్కారాలను, ఆగ్రహాన్ని చూడాల్సి వస్తుందని హెచ్చరించారు. ఎమ్మెల్యేకు బదులుగా అధికారుల సమావేశానికి ఆయన అన్న కుమారుడిని ఐఏఎస్ ఆఫీసర్ అదితి సింగ్ ఎలా అనుమతిస్తారని ప్రశ్నించారు. అయ్యా ఎస్ అనే పరిస్థితి ఐఏఎస్లకు రాకూడదని సీఎం, డిప్యూటీ సీఎం చెబుతుంటే అందుకు విరుద్ధంగా ఎలా వ్యవహరిస్తారని అన్నారు. ఐఏఎస్గా తన విధులను విస్మరించి అధికారుల సమావేశంలో అర్హత లేని వ్యక్తిని ఎమ్మెల్యేగా గౌరవిస్తూ కీలక సమాచారాలను ఆయనకు ఎలా అందజేస్తారని అన్నారు. ఇలాంటివి భవిష్యత్తులో జరగకూడదని, ఈ సంఘటనపై కమిషనర్ అదితి సింగ్ పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ను ఆయన కోరారు.
ఎంతో కష్టపడి ఉన్నత చదువులు చదువుకున్నటువంటి అధికారులు మొత్తం సమాజానికి దిశానిర్దేశం చేసి ఒక ఈ పాలసీ ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి వాళ్ళు ఈ విధంగా కొంతమంది రాజకీయ నాయకులు కొమ్ముగాయడం సరైంది కాదని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారి పార్టీకి సంబంధించిన ఆరణి శ్రీనివాసులు గారు ఈ విధంగా చేయడం సరైంది కాదు. ఇది సహించరానటువంటి విషయం. ఇప్పుడు నిన్నగాక మొన్న పట్టాల పంపిణీ సందర్భంగా ఒక మంత్రి భార్య కొంచెం ఆమె చొరవ అత్యుత్సాహం ప్రదర్శించి అతిగా ప్రవర్తించిన దానిపైన వెంటనే చంద్రబాబు నాయుడు గారు స్పందించి వాళ్ళ మంత్రికి ఫోన్ చేసి మీ శ్రీమతి గారు తగిన హద్దుల్లో ఉంటే మంచిదని చెప్పని ఆయన సున్నితంగా హెచ్చరించారు. అదేవిధంగా నిన్న కొలికపూడి శ్రీనివాస్ గారు కూడా కొంచెం ఓవర్ యాక్షన్ చేశారు. ఇది సరైన పద్ధతి కాదు, చట్టాలని చేతిలోకి తీసుకునే పద్ధతి వ్యవహరించడం కాదు. గతంలో వైసీపీ పాలనలో అనేక రకాల అన్యాయాలు, దౌర్జన్యాలు అవన్నీ జరిగాయి. గతంలో వీళ్ళు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు ఎదురయ్యారు. కానీ దాని నుంచి ఫ్రస్ట్రేషన్తో వీళ్ళు ఈ విధంగా వ్యవహరించాలని అనుకోవడం సరైన పద్ధతి కాదు. మేము కూడా ఆ పద్ధతిలో చేస్తే అన్ని చెల్లుబాటు అవుతుంటే కరెక్ట్ కాదు, ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఇవి ఇంకొకసారి పునరావృతం కాకూడదని చెప్పి మరొకసారి హారణి శ్రీనివాసులు గారిని మేము హెచ్చరిస్తున్నాం. ఆయన బహిరంగంగా సమాధానం చెప్పాలి, జరిగిన తప్పుని ఒప్పుకోవాలి, మరొకసారి అలా కాకూడదు. అదేవిధంగా ఆదితి సింగ్ కమిషనర్ గారు స్పష్టంగా ఆమె చేసిన దానికి సమాధానం చెప్పాలి. ఆమె పైన అవసరమైతే అధికారులు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. సిపిఐ (ఎంఎల్) న్యూ డెమోక్రసీ పార్టీ రాయపనేని హరికృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి.